ఇంటింటికి అయోధ్య శ్రీరాముల వారి అక్షింతల వితరణలో భాగంగా డిఎస్పీ మరియు బీసీ సంక్షేమ శాఖ అధికారి దంపతులకు, పలువురు ప్రముఖులకు అందజేత. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో శనివారం సాయంత్రం జగిత్యాల డివిజనల్ పోలీస్ అధికారి వెంకటస్వామి మరియు బీసీ మైనార్టీ జిల్లా సంక్షేమ శాఖ అధికారి సాయిబాబా దంపతులతో పాటుగా పలువురు ప్రముఖులకు, తదితరులకు అయోధ్య శ్రీరాముల వారి పూజిత అక్షింతలను అక్షింతల నిర్వాహకులు అందజేశారు. ఈ కార్యక్రమంలో నిర్వాహక ప్రతినిధులు డాక్టర్ భీమనాథుని శంకర్, న్యాయవాది ఎస్పీ సుబ్రహ్మణ్యం, జిడియ పురుషోత్తం, ఎన్నమనేని అశోక్రావు, సిరిసిల్ల శ్రీనివాస్, తౌట రామచంద్రం, సంపూర్ణాచారి, మెడిశెట్టి రమేష్, ఎస్ వేణుగోపాల్ తదితరులు ఉన్నారు. అయోధ్య శ్రీరాముల వారి జన్మభూమిలో శ్రీ బాలరాముడు కొలువు తీరబోతున్న సందర్భంగా శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వారు అయోధ్య సీతారాముల పూజిత అక్షింతలను ఆశీర్వాదాల రూపంలో దేశంలోని ప్రతి ఒక్కరికి అందించే కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటికి చేరాలనే ఉద్దేశంతో అయోధ్య శ్రీరాముల పూజిత అక్షింతలు గడప గడపకు పంపిణీ చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా నిర్వాహకులు వివరించారు. శ్రీరాముడి ఆశీర్వాదంగా వచ్చినది పూజిత అక్షింతలను ఇంటిలోని పూజా మందిరంలో ఉంచి జనవరి 22వ తేదీ వరకు పూజించి వాటిని ఆ రోజు ఆశీర్వాదంగా తీసుకొని సాయంత్రం నుంచి ప్రతి ఇంటిలో కనీసం 5 దీప ప్రమిదలను వెలిగించి దీపావళి పండుగ జరుపుకోవాలని శ్రీరామనామం జపం చేయవలసిందిగా ఈ సందర్భంగా వారు కోరారు.
15 వరకు పూర్తవుతుంది.
ఓకే.
22 నాడు మాత్రం మనము 11 నుండి 1 గంట వరకు టీవీలో వస్తుంది.
ఆ! వస్తుంది.
12:29 నిమిషాలకి మన ప్రాణప్రతిష్ఠ అక్కడ ముహూర్తం.
Okay sir.
సాయంత్రం 5 దీపాలు కనీసం,
అవును సార్.
చెప్పుకోలేకపోతున్నాను.
అవును. అవును.
అది మనం 5 దీపాలు వెలిగించి ఒక దీపావళిలాగా మనం జరుపుకుందాం.
ఆ! అవును.
ఎందుకంటే 500 సంవత్సరాల నుంచి పోరాడి సాధించుకున్నటువంటిది ఏ రక్తపాతం లేకుండా శాంతిగా సామరస్యంగా సాధించుకున్నాం చివరిలో.
అవునవును. అవును. అవును.
కాబట్టి
అవకాశం రావడం అదృష్టం.
ఆ!
అయోధ్య రామజన్మభూమి అక్షింతల కార్యక్రమం జగిత్యాల జిల్లా కేంద్రంలో గత 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు సాగుతున్న క్రమంలో ఈరోజు జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఈ ప్రాంతంలో శ్రీరాముడి అక్షింతల వితరణ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం.